ఒక అడవిలో ఒక కోతి ఉంటుంది అది చెట్లపై సరదాగా అటు ఇటు తిరుగుతూ కాయలు తింటూ ఉంటుంది దానికి అడవికి రాజు కావాలని ఒక వింత కోరిక ఉంటుంది ఒకరోజు కాలు మీద కాలు వేసుకొని పడుకొని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది ఈ అడవిలో ఉన్న అన్ని జంతువుల కంటే నేను చాలా తెలివైన దాన్ని ఈ అడవికి రాజు కావడానికి కావలసిన లక్షణాలు పుష్కలంగా ఉన్నదాన్ని ఎలాగైనా నేను ఈ అడవికి రాజులు కావాలి అడవిలోని జంతువులన్నింటినీ నా చెప్పు చేతల్లో పెట్టుకోవాలి అనుకొని ఒక డబ్బు తీసుకొని అడవంతా చాటింపు వేస్తుంది మహాజననారా అందరూ జాగ్రత్తగా వినండి ఈ రోజు నుండి మన అడవికి ఒక కొత్త రాజు వచ్చాడు ఈ రోజు నుండి మీరందరూ ఆయన మాట వినాలి అప్పుడు కుందేలు అవునా ఇంతకీ ఎవరా రాజు నేనే ఈ అడవికి మహారాజుని మీరందరూ నాకు సలాం కొట్టాలి లేదంటే మిమ్మల్ని చంపేస్తాను ఆ మాటలు విని జంతువులన్నీ పక్కుమని నవ్వుతాయి ఏంటి నువ్వు మహారాజుకి తెలిస్తే నిన్ను చంపేసి నీ నిద్రతో అభిషేకం చేస్తాడు అప్పుడు ఎక్కడికి వచ్చిన సింహం నీ గురించి నేను చాలా విన్నాను చాలా ఎక్కువ చేస్తున్నావట నేనే రాజునని బీరాలు పోతున్నావట నీకు ఎంత ధైర్యం ఉంటే అలా అంటావు అని తన పంజాతో కోతి తలపై ఒక్క దెబ్బ వేసింది పాపం ఆ కోతి అవమాన భారంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది నాకేం కండబలం తప్ప బుద్ధి బలంలో నేను సింహం కంటే గొప్పదాన్ని ఎలాగైనా నేను ఈ అడవికి రాజు కావాలి సింహం అడవిలో ఉన్న జంతువులని బెదిరిస్తూ ఎటువంటి కష్టము చేయకుండా హాయిగా కూర్చొని కడుపు నింపుకుంటుంది ఎలాగైనా దానికి బుద్ధి చెప్పాలి సింహాసనం నుండి దాన్ని గద్దరించాలి ఆ సింహాసనాన్ని నేనధిష్ఠించాలి ఈ అడవికి మహారాజుగా జేజేలు కొట్టించుకోవాలి ఆ సింహం చాలా బలమైంది ఒక్క దెబ్బ వేసిందంటే చచ్చి కూర్చుంటాను అని ఆలోచిస్తూ అడవిలో నడుచుకుంటూ వెళ్తోంది ఒక కర్ర కోతి కళ్ళను ఆకర్షించింది ఈ కర్ర చాలా వింతగా ఉంది ఇదివరకెప్పుడు ఇలాంటి కర్రని అడవిలో చూడలేదే అని దాన్ని చేతిలోకి తీసుకుని పరీక్షగా చూసింది అప్పుడు కోతి నాకు బాగా ఆకలి వేస్తోంది తినడానికి ఏమైనా దొరికితే బాగుండు అనగానే రకరకాల పండ్లు కాయలు అన్ని దాని ముందు ప్రత్యక్షమవుతాయి అప్పుడు ఆశ్చర్యపోయిన కోతి బహుశా ఇది మ్యాజిక్ స్టిక్ అనుకుంటాను ఈసారి నాకు పడుకోవడానికి ఒక మెత్తటి పరుపు కావాలి క్షణాల్లో పరుపు ప్రత్యక్షమవుతుంది అవును నిజమే ఇది మ్యాజిక్ స్టిక్ దీని సహాయంతో ఆ సింహాన్ని ఓడించి ఈ అడవికి రాజు అయిపోవచ్చు అనుకుంటూ పరుపుపై కూర్చొని ఫలహారాలు సేవిస్తూ మ్యాజిక్ స్టిక్ని పట్టుకొని నాకు సింహాసనం సేవ చేయడానికి పరివారం కావాలి అని కోరుకోగానే తను కోరుకున్నవన్నీ ప్రత్యక్షమవుతాయి మరునాడు అడవంతా తిరుగుతూ తనే స్వయంగా చాటింపు వేస్తుంది ఇక ఈ అడవికి నేనే మహారాజుని అందరూ నేను చెప్పినట్టు వినాలి నా అనుమతి లేనిదే ఎవరు ఏ నిర్ణయం తీసుకోకూడదు ఎవరైనా నా ఆజ్ఞలను ధిక్కరిస్తే వారికి కఠిన శిక్ష విధిస్తాను అని చాటింపు వేస్తుంది ఆ చాటింపు వెళ్ళిన సింహం మహారాజు కోపంతో ఊగిపోతూ నేరుగా కోతి దగ్గరికి వచ్చింది ఏ వానరమా నీకేమైనా పిచ్చి పట్టిందా నా బలమే తెలిసి కూడా నాతో పెట్టుకుంటున్నావు ఎప్పటికీ అడవికి నేనే మహారాజుని తప్పైపోయింది క్షమించమని మర్యాదగా నన్ను వేడుకో లేదంటే ఇప్పటికిప్పుడు నిన్ను చంపేస్తాను అదే మాట నేను చెప్తున్నాను సింహం మర్యాదగా నా కాళ్లపై పడి ఈ రోజు నుండి నేనే రాజునని ఒప్పుకొని క్షమించమని నేడుకో నిన్ను చంపకుండా వదిలేస్తాను ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని ఒక్క ఉదుతున్న కోటిపైకి దూకుతుంది అక్కడ ఏం జరగబోతుందోనని జంతువులన్నీ ఆసక్తిగా చూస్తూ ఉంటాయి వెంటనే కోతి తన చేతిలో ఉన్న మ్యాజిక్ స్టిక్ ను గట్టిగా పట్టుకుని పిడికి బిగించి సింహాన్ని ఒకే ఒక్క గుద్దు వెంటనే సింహం కుప్పకూలిపోతుంది అక్కడ జరుగుతుందేంటో అర్థం కాక జంతువులన్నీ ఆశ్చర్యపోయి చూస్తుంటాయి కొద్దిసేపటి తర్వాత తేరుకున్న సింహం అక్కడి నుండి పరుగు పరుగున పారిపోతుంది ఏం చే

నన్ను చూసి భయపడుతుంది కానీ ఈ కోతి నన్నే ఎదిరించింది అసలు ఈ కోతికి అంత బలం ఎక్కడి నుండి ఆలోచించినా ఏమర్థం కావట్లేదు ఉండగా అప్పుడు గుర్తుకొస్తుంది కోతి చేతిలోని కర్ర అవును అది మామూలు కర్ర కాదు అది ఇది అతీత శక్తులు ఉన్న కర్రలాగా ఉంది ఎలాగైనా ఆ కర్రను ఆ కోతి నుండి తొంగిలించాలి అని పథకం వేసుకొని కోటి దగ్గరికి వెళ్ళి కోతి మహారాజా నన్ను క్షమించు నీ సామర్థ్యం ముందు నేను చాలా చిన్నవాడిని ఈ రోజు నుండి నేను నీ శిష్యుడను నీకు కడుబానిసలు మీరేం చెప్తే అదే చేస్తాను కోతి మహారాజుకి జై అని నినాదాలు చేస్తుంది సింహం పథకం గ్రహించలేని కోతి కొత్తగా తన చేతికి అధికారం వచ్చిందన్న ఆనందంతో సింహం అంతటి గొప్ప జంతువు తన ముందు తల వంచిందన్న ఆశ్చర్యంతో జరగబోయే విపత్తు గురించి ఆలోచించకుండా సింహాన్ని గుట్టిగా నమ్మి తన పక్కనే ఉంచుకుంది కోతి ఎప్పుడు ఆ మ్యాజిక్ స్టిక్ విడవకుండా తన వద్దే ఉంచుకోవడంతో సరైన సమయం కోసం ఎదురు చూస్తుంది సింహం ఈ ఈరోజు మీరు మన రాజ్యాన్ని సందర్శించడానికి రావాలి కానీ ఇలా కాదు మీకోసం ప్రత్యేకమైన దుస్తులు తెలిపించాను ఇదిగో తీసుకోండి సరే అక్కడ పెట్టు దీని తర్వాత వేసుకుంటాను లేదు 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 మహారాజా ఇది మన కుల దైవాల వద్ద అభిషేకించబడినవి వీటికి ఎన్నో శక్తులు మహిమలు ఉంటాయట వీటిని కింద పెట్టకూడదు అలా చేస్తే వాటికున్న మహిమలు పోయి మన కుల దైవాల ఆగ్రహానికి మీరు గురి కావలసి వస్తుంది సరే ఇలా ఇవ్వు అని చేతిలో ఉన్న మ్యాజిక్ స్టిక్నిక్ కింద పెట్టి సింహం నుండి దుస్తును తీసుకుంటుంది తను ఎదురు చేసిన సమయం రాణి వచ్చిందని వెంటనే సింహం మ్యాజిక్ స్టిక్నిక్ పట్టుకొని పిచ్చిదానా అవ్వంత సులువుగా మోసుకోదావని అనుకోలేదు ఇప్పుడు చూడు నేను ఏం చేస్తాను అని అనడంతో తన బుద్ధి తక్కువ పనికి తనని తానే నిందించుకుంటూ పరుగు పరుగున కింద పడుతూ లేస్తూ అడవి నుండి శాశ్వతంగా పారిపోయింది కోటి